హాయ్, హలో, నమస్తే, అస్సలాము అలైకుం. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలని కోరుకుంటున్నాను. చాలామంది ఓట్స్ తినడానికి ఇష్టపడరు. అయితే ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. ఓట్స్ మల్టీగ్రెయిన్ తీసుకున్నాను. దీంట్లో వీట్, బార్లీ, రాగి, ఫ్లెక్స్ సీడ్స్ ఉంటాయి. ఇందులోకి వెళ్ళి నేను ఒక వన్ గ్లాస్ మాత్రమే యూజ్ చేస్తున్నానండి ఈ రెసిపీకి. వన్ గ్లాస్ తీసుకున్న తర్వాత ఒక ఒకసారి బౌల్లో వేసేసుకొని ఒకసారి వాటర్తో మంచిగా వాష్ చేసుకున్న తర్వాత మళ్ళీ కొంచెం వాటర్ అందులో వేసేసుకొని ఈ విధంగా మొత్తం చేతులు వేసుకొని వాటర్ మొత్తం పోయే వరకు డ్రై చేసుకోవాలి. అది మొత్తం ఒక బౌల్లో వేసేసుకున్న తర్వాత మెంతం కూర ఒక రెండు కట్టలు తీసుకొని సన్నగా కట్ చేసుకున్న తర్వాత అందులో యాడ్ చేసేసుకోవాలి. ఆనియన్స్ మూడు తీసుకున్నాను. మనం ఆమ్లెట్ కట్ చేసుకుంటాం కదా, దానికన్నా కొంచెం లావుగా కట్ చేసుకొని అందులో యాడ్ చేసేసుకోవాలి. పచ్చిమిర్చి నాలుగు నుంచి ఐదు వరకు తీసుకొని సన్నగా కట్ చేసుకొని అది కూడా యాడ్ చేసేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ జీలకర్ర యాడ్ చేసేసుకొని కారం మీ రుచికి తగినంత తీసుకోండి. ఉప్పు రుచికి తగినంత యాడ్ చేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఈ విధంగా మొత్తం కలుపుకున్న తర్వాత హండ్రెడ్ గ్రామ్ శనగపిండి యాడ్ చేసేసుకోవాలి. మొత్తం బాగా కలిపేసుకోవాలి. ఇందులో వాటర్ యూజ్ చేయకూడదు. ఈ విధంగా మొత్తం కలుపుకున్న తర్వాత పదిహేను నిమిషాల పాటు మూత పెట్టేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపోయినంత ఆయిల్ యాడ్ చేసేసుకోవాలి. ఆయిల్ ఎయిటీ పర్సెంట్ హీట్ అయిన తర్వాత కొంచెం పిండి తీసుకొని మన అరచేతిలో పెట్టుకొని ఈ విధంగా ప్రెస్ చేసుకోవాలి. ఎక్కువ మందంగా ఉండొద్దు, ఎక్కువ పలసగా ఉండొద్దు, మీడియంగా ఉండేటట్టు చూసుకోండి. అలాగే క్రాక్స్ రాకుండా నీట్గా ఇలా ప్రెస్ చేసుకోవాలి. ఒక్కొక్కటి అలా చేసుకొని ఆయిల్లో వేసేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని త్రీ ఫోర్ మినిట్స్ పాటు టర్న్ చేసుకుంటూ కుక్ చేసుకోవాలి. ఈ విధంగా గోల్డెన్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ప్యాన్లకి వెళ్ళి తీసేయడమే. ఎంతో హెల్దీ అయిన oats vadalu రెడీ అయిపోయినాయి. పొద్దున బ్రేక్ఫాస్ట్లకైనా సరే తొందరగా అయిపోతే ఈవినింగ్ స్నాక్స్కైనా సరే పిల్లలు వచ్చిన తర్వాత అయినా చేసి పెట్టేయచ్చండి అప్పటికప్పుడు. చాలా హెల్దీ రెసిపీ. మనం ఓట్స్ మల్టీగ్రెయిన్ తీసుకున్నాము. మెంతం కూరలో కూడా ఎన్నో పోషకాలు ఉంటాయి. మళ్ళీ మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలాగే మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. ఫస్ట్ టైం వీడియో చూసే వాళ్ళు ఉంటే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇలాంటి ఈజీ రెసిపీస్ కావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ప్లీజ్ సపోర్ట్ చేయండి నా ఛానల్ని.